సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం కొత్త తండాలో సిఎస్ఆర్ నిధుల నుండి 25 లక్షల వ్యయంతో నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనం, అంగన్వాడీ కేంద్రాన్ని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ BRS ప్రభుత్వం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల హక్కులను హరించిందన్నారు. నిధులివ్వకుండా వారిని ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చిందని వాపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో స్థానిక సంస్థల్ని బలపరిచి అన్ని విధాలుగా అందరికీ న్యాయం చేస్తామన్నారు.
తండా ఏంది ఈ ఊరు, అసలు ఊరు పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. అయితే సార్ ఈ ఊరికి నేను ఫోన్ చేసి సార్.
మంజూరు చేస్తానని చెప్పి మనం చేస్తాం. ఈ మధ్య మీరు చూసిండొచ్చు, మాజీ మంత్రి కేటీఆర్ గారు గ్రామ పంచాయతీలు సర్పంచులు బిల్లులు రాలేదు ఈ పాట. ఎంత విచిత్రంగా విడ్డూరంగా ఉందంటే 10 ఏళ్ల పాటు ఈ రాష్ట్రంలో స్థానిక సంస్థలు నిర్వీర్యం చేసి, అసలు స్థానిక సంస్థలకి ఎంపీ కూడా ఇండి వాళ్ళకు తెలుసు, జెడ్పీటీసీ కూడా ఇండి వాళ్ళకు తెలుసు, నిధులు ఇవ్వకుండా వాళ్ళ ఫండ్స్ పూర్తిగా లాక్కుని మున్సిపాలిటీలని, మండల పరిషత్లని, జిల్లా పరిషత్ని, లోకల్ బాడీస్ అన్నిటినీ బలహీనపరిచింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఏనాక్షరం అంతేనా కదా? మరి అదేవిధంగా 15th finance కమిషన్లో గ్రామ పంచాయతీలకు న్యాయం జరగలేదు. సర్పంచుల అటగోలు ఇదే అని చెప్పిండ్రు, కలెక్టర్ ఒత్తిడి పెట్టిండ్రు, చేయకుండా సస్పెండ్ చేస్తున్నారు, చేసిన వాడికి బిల్లు ఇవ్వలేదు. అసలు సర్పంచులు ఆత్మహత్య చేసుకుంది పోయే ప్రభుత్వంలో, ఇది వాస్తవం, మీరు చెక్ చేసుకోండి. సర్పంచులు పాపం దివాలా తీసి రోజువారీ కూలీ పనిచేయాల్సి వచ్చింది. ట్రాక్టర్లు వద్దు మా వల్ల కాదు అంటే లేదు లేదు ట్రాక్టర్లు తీసుకోవాలి. ట్రాక్టర్లు మరి ఆనాటి ఎమ్మెల్యేలకి కమిషన్ కాబట్టి ఈ బ్రాండ్ ఈ దుకాణం నుంచి తీసుకోవాలి. మరి ఆ విధంగా సర్పంచులని అనేక విధంగా ఇబ్బంది పెట్టింది గత ప్రభుత్వం. ఈరోజు నేను మాటిస్తున్నా, ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థలని బలపరచడానికి సరిపోను నిధులు ఇవ్వడానికి మేము కట్టుబడి ఉందని చెప్పి కూడా మనం చేస్తున్నాం. పరిపాలనా సిస్టమ్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైనా కొంత వికేంద్రీకరణ ఉంటుంది. గతంలో ఏకఛత్రాధిపత్యం, వన్ మ్యాన్ షో ఉంటుండే, వన్ ఫ్యామిలీ రూల్ ఉంటుండే. కాంగ్రెస్ పార్టీలో లోకల్ బాడీస్ బలపరిచి అడ్మినిస్ట్రేషన్ గ్రాస్ రూట్స్ వరకు కూడా బలపరిచే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి మనవి చేస్తూ, గతంలో ప్రభుత్వాలు గతంలో ఉన్న మొన్న ఉన్న ప్రభుత్వం లోకల్ బాడీస్ని, గ్రామ పంచాయతీని, మండల పరిషత్ని, జిల్లా పరిషత్ని, మున్సిపాలిటీని బలహీనపరిచిన విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, హుజూర్ నగర్లో గతంలో ఉన్నవాడు పోయి అదొక పీడ కలగా మర్చిపోవాలి. గతంలో మరి ఆ జరిగిన విషయాల్లో మట్టంపల్లి మండలంలో ఏం జరిగిందంటే భూ కబ్జాలంట, మరి రకరకాల అక్రమాలు, పోలీస్ స్టేషన్లో ఇబ్బంది పెట్టడం, అటువంటివి ఏమీ ఇప్పుడు ఉండవు. మీరు రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, అసలు ప్రజలందరూ కూడా రాజకీయాలకు సంబంధం లేని కూడా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉన్నారు. అసలు ఏదో ఆ ఒత్తిడి నుంచి బయటకు వచ్చినట్టు పూర్తిగా స్వేచ్ఛతో, స్వాతంత్రంతో హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఒక నిరంకుశ నియంత్రిత పరిపాలన, ఒక అడ్డగోలుగా పరిపాలన జరిగేది. మరి మాటి మాటికి పోలీస్ స్టేషన్ దుర్వినియోగం చేసి సామాన్య ఇబ్బంది పెట్టేవారు. అదేవిధంగా ఒక టైప్ ఆఫ్ దాదాగిరి, ఒక ఒంటెందుకు ఒకటి అట్లా ఇప్పుడు ఏం ఉండదు. ఇప్పుడు పూర్తిగా అందరూ ఫ్రీ ఫేర్ గా ఉండే పరిపాలన మాది. నేను చెప్తున్నా, నేను కౌంటింగ్ అయిపోయాక హైదరాబాద్ వీధులు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. జనం బయటకు వచ్చి trs పార్టీ పని అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ గెలిచిందని స్వచ్ఛందంగా ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి సెలబ్రేట్ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఎంప్లాయీస్, అన్ని శాఖల ఎంప్లాయీస్, మరి పోలీసు, రెవెన్యూ, అన్ని శాఖల ఎంప్లాయీస్ కూడా అసలు పూర్తిగా ఒక స్వేచ్ఛ స్వాతంత్రం మరి ఉంది. పూర్తిగా కాంగ్రెస్ రావడం చాలా ఆనందంగా, సంతోషంగా ఉందని చెప్పి అభిప్రాయం తెలిపించారు. మిత్రులారా, వాళ్ళందరికీ మరోమారు మనం చేస్తా, హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి విషయంలో మరింత ఫోకస్ చేసి ఎవరికి ఏ ఇబ్బందులున్నా, ఏ సమస్యలున్నా, ఏ కష్టాలున్నా మీ ఉత్తమమైన మీ ఎమ్మడుంటారని చెప్పి నేను మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.